Hi yes, welcome to our channel Vihaansh vlogs. ఈరోజు మా ఇంటి ముందున్న పూతోట అని చెప్పలేనండి, కేవలం గడ్డి మొక్కలే. కొన్ని గడ్డి పూలు వచ్చాయి. దాంతోపాటుగా మా పెరట్లో ఉన్న కొన్ని చెట్లు, మాకున్న చాలా తక్కువ స్థలంలో పెట్టుకున్న చాలా కొన్ని మొక్కల్ని చూపించాలని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే కొన్ని గడ్డి మొక్కలు అయితే బయటకి రోడ్ మా పెరటికి ఇంకా బయట సైడు ఖాళీగా స్థలం ఉండే గడ్డి మొలుస్తుంది అనేసి గడ్డి మొక్క పూల మొక్కలు అయితే వేసాను. మ్యాక్సిమం తీస్తూనే ఉన్నాను, బట్ అయితే వేరే గడ్డి కూడా వచ్చేస్తుంది. ఇది పక్కన పెడితే నెక్స్ట్ మా పెరట్లో మా బయట ఉన్నటువంటి మొక్కల్ని చూపించాలని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది. వాల్ పక్కన మొక్కలైతే ఇలా ఉన్నాయి. ఇందులో చాలా తక్కువ ప్లేస్ ఉన్నప్పటికీ కూడా, చాలా దగ్గర దగ్గర అయినప్పటికీ కూడా వేసేసాను నాకు ఇంకా ఉన్న ప్లేస్లో. దాంట్లో ఫస్ట్ వచ్చేసి మనకి ఈ జాలి తీస్తే, నెట్ తీస్తే ఫస్ట్ అక్కడ ఒక ప్లాంట్ కనిపిస్తుంది. మీరు ఎంతమంది గుర్తుపట్టారు? దాని మీద చూస్తే నాగుపాము అచ్చులాగా కనిపిస్తుంది. చూడండి ఆ మొక్కను చూడండి. ఈ ప్లాంట్ని ఏమంటారో నాకు కరెక్ట్గా నాకు తెలియదండి. నర్సరీ నుంచి తీసుకొచ్చాను. పాములు రాకుండా ఈ మొక్క చాలా హెల్ప్ చేస్తుందంట. తర్వాత కొన్ని పూల మొక్కలు ఉన్నాయండి, కనకాంబరాలు ఉన్నాయి. కనకాంబరాల తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే అరటి మొక్కలండి. ఈ అరటి మొక్క వచ్చేసి దీని స్పెషల్ ఏంటంటే ఇది రెడ్ కలర్ అరటి మొక్క అండి. రెడ్ కలర్ అరటికాయలు వస్తాయి అన్నమాట. సో అది దాని తర్వాత ఇక్కడ కిందికి చూస్తే పపాయ కనిపిస్తుంది కదా. మ్యాక్సిమం ఆకుల్ని కొంచెం బాగా స్ప్రెడ్ అవ్వకుండా ఆకుల్ని అక్కడే కట్ చేసి మళ్ళీ అవే ప్లాంట్స్కి వేసేస్తున్నాం అనమాట, దానికి ఎరువుగా ఉపయోగపడేలాగా. ఇది మా పపాయ అనమాట. అండ్ then దీని పక్కన ఉంది కదండి ఒక ప్లాంట్, మీకు కనిపిస్తుందా? అది వచ్చేసి లక్ష్మణ ఫలము. ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే మనకు ఇంకా చిన్న కరివేపాకు చెట్టు ఉంది. కరివేపాకు చెట్టుతో పాటు కన్ గోరింటాకు చెట్టు అండ్ దాంట్లోనే దానిమ్మ చెట్టు కూడా వచ్చింది. అవి దానిమ్మ చెట్టు అయితే దానంతట అదే వచ్చేసింది. అది అలాగే వదిలేసామన్నమాట. అదే వచ్చింది కాబట్టి చూడాలి అది ఎలాంటి సీడ్ ఉందో. అక్కడ కనిపిస్తున్న ఆ పసుపు చెట్టు అయితే నేను టూ ఇయర్స్ బ్యాక్ వేసాను. అక్కడ ఆ మొక్క అక్కడ వచ్చేసి ఒక గులాబీ చెట్టు ఉండే, దాని గులాబీ చెట్టు బాగా పెరిగింది. అండ్ వాటర్ యాపిల్ చెట్టు దాని పక్కనే ఉంది. చాలా చాలా స్ప్రెడ్ అయిపోయి అసలు నీడ అనమాట, మొత్తం నీడ పడడం వల్ల ఆ పసుపు చెట్టు పెరగలేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కనిపిస్తుంది. ఈసారైనా పసుపు నేను ఈల్డ్ చేస్తానేమో చూద్దాం. పైన నేను గార్డెన్లో టెర్రస్ గార్డెన్లో మాత్రం నాకు పసుపు లాస్ట్ టైం ఈల్డ్ వచ్చిందండి. ఒక హాఫ్ కేజీ వరకు అయితే వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి మిరప ఇవి మిరప ప్లాంట్. ఇంకా ఇటు వేరే సైడ్ ఉంది. ఇవి చూస్తున్నారు కదా, అవి ఫేసింగ్ సూర్యుని పైకి చేసి ఉన్నాయి. ఇవి నేను సూర్యముఖి అని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా మీకు ఎవరికైనా తెలుస్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి.
చూస్తున్నారు కదా, అన్నీ పైకి ఉన్నాయి. తర్వాత దీంతో పాటు ఇక్కడ వేరే ప్లాంట్స్ అంటే దొండ చెట్టు ఉంది, దొండ తీగ అనమాట. అది పైకి ఎక్కించాము. చాలా అంటే చాలా సీజనల్గా వస్తుంది ఆ ప్లాంట్. నాకు తెలిసి జూన్ నుంచి ఏమో మేము ఇంకా తింటూనే ఉన్నాం. ఆ ప్లాంట్ అయితే అస్సలు తరిగిపోవట్లేదు. చాలా చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వడానికి, మా మా వాళ్ళకి మేము తీసుకోవడానికి కూడా మీరు చూసుండొచ్చు. చాలా అంటే చాలా వీడియోలో మా బాబు ప్రతి వీడియో చేసిన హార్వెస్ట్ చేసిన ప్రతిసారి దొండకాయ అయితే హార్వెస్ట్ చేశాడు. మీరు చూసినట్లయితే మీరు గమనిస్తారు. అండ్ దాంతోపాటు దాంట్లోనే ఒక మల్లె చెట్టు ఉందన్నమాట. Thank you అండి ఫర్ వాచింగ్ our videos.